శ్రీకర్ సీడ్స్ తో వసంత రకంలో అధిక దిగుబడులు వస్తాయని శ్రీకర్ సీడ్స్ జిల్లా సేల్స్ ఆఫీసర్ మహేందర్ రైతులకు సూచించారు. బుధవారం మహాదేవ్ ట్రేడర్స్ యజమాని జై గోపాల్ గౌడ్ ఆధ్వర్యంలో మండల కేంద్రమైన కౌడిపల్లిలోని గ్రామ శివారులో గ్రామానికి చెందిన కుర్మ బీరప్ప వ్యవసాయ క్షేత్రంలో శ్రీకర్ సీడ్స్ వారి వసంత దొడ్డు రకం విత్తనాలపై రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి జిల్లా sales officer Mahender, Mahadeva traders proprietor Jai Gopal Goud మాట్లాడుతూ శ్రీకర్ సీడ్స్ వారి వసంత విత్తనాలతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి పొందవచ్చన్నారు. కౌడిపల్లి మండల వ్యాప్తంగా 200 ఎకరాల్లో వసంత రకం వరి పంట సాగు చేయడం జరిగిందన్నారు. రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. విత్తనాలను కంపెనీ ముందుగానే విత్తన శుద్ధి చేస్తుందని కనుక ఎలాంటి రోగపీడ దరిచేరదన్నారు. ప్రస్తుతం ఇతర రకం వరి పైరులో మెడ విరుపు, కింకినలుపు అధికంగా వస్తున్నాయని, ప్రస్తుతం వసంత రకం పంటలో ఎలాంటి రోగాల బారిన పడటం లేదని రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో శ్రీకర్ సీడ్స్ ఆర్ఎం భరత్, శ్రీనివాస్ రెడ్డి, రైతులు బోయిని విఠల్, పోచయ్య, యాదుల్, దర్జీ సత్యనారాయణ పాల్గొన్నారు.
నమస్కారం అండి. మనం ఈరోజు మన దేవులపల్లి గ్రామం, కౌడిపల్లి మండలంలో, మన మెదక్ డిస్టిక్ ఏరియాలో ఉన్నాము. మనము ముఖ్యంగా ఈరోజు మన శ్రీకర్ కంపెనీ నుంచి ఈ యొక్క మన 10 కిలోలకు సంబంధించి వసంత గురించి మనం మాట్లాడబోతున్నాము. వసంత అనేది ఒక దొడ్డు రకం వరి అండి. ఇది మనకు మన ఏం పేరండి? బీరప్ప అనే రైతు వేసిండు ఇక్కడ మన దేవులపల్లి గ్రామంలో. ఫీల్డ్ చాలా ఎక్సలెంట్ గా ఉన్నది. ఈ రోజు మేము ఇక్కడ మనము ఫీల్డ్ నిర్వహించడం కూడా జరిగింది. దాంతో పాటు మనకి ఇప్పుడు రైతు ఉన్నారు, మన డీలర్ గారు జయపాల్ గౌడ్ గారు ఉన్నారు. ఇక్కడ మన మహాదేవ్ ట్రేడర్స్ నుంచి మనకు ఈ రైతు విత్తనాలు తీసుకోవడం జరిగింది. ఈ వరి వచ్చేసి చాలా బాగుంది. మనం చుట్టుపక్కల ఒక ఐదారు గ్రామాల నుంచి రైతులను పిలిపించి వాళ్ళకు ఈ మనకి ఈ వరి రకాన్ని చూపించడం జరిగింది. రైతులు కూడా బాగా చాలా ఆనందంగా హర్షం వ్యక్తం చేశారు, ఎందుకంటే ఈ సీడ్ చాలా బాగుందని. ఇక్కడ మనకు రైతు కూడా ఉన్నాడు, రైతు కూడా చాలా ఆనందంగా ఉన్నాడు. మామూలుగా మనకి ఇప్పుడు ఈ వరి చూసుకుంటే 30 నుంచి 35 క్వింటాల వరకు ఈజీగా వస్తుందని అంచనా కూడా ఉన్నది. మిగతా పోతే ఇక ఇందులో మనకు వేరే రకం సుమన్ అని ఉంటది, అది కూడా చాలా బాగుంటది. అండ్ మన 3 కిలోలకు సంబంధించి 369 గోల్డ్ అని ఉంటది, అది కూడా చాలా బాగుంటది. మిగతా రైతులు కూడా అందరూ ఈ యొక్క శ్రీకర్ కంపెనీకి సంబంధించిన విత్తనాలు పెట్టుకోవాల్సిందిగా మేము కోరుచున్నామండి. అందరికీ ధన్యవాదాలు.
రైతు సోదరులకు నమస్తే. ముందుగా ఏంటంటే ఇక్కడ రావాల్సిన కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న శ్రీకర్ సీడ్ వాళ్ళది వసంత్ అనే సీడు ఇక్కడ సీడ్ పెట్టించాము. ఆ సీడు దీని స్పెషల్ ఏంటంటే అన్నిటితో పోల్చుకుంటే దీనికైతే సార్ చాలా డిసీజ్ చాలా తక్కువ ఉంది. డిసీజ్ అంటే మరి మిగతా పొలాలలో తెగులు బాగున్నాయి. సో మెడవిరుపు కానీ అగ్గి తెగులు కానీ సమ్ అలాంటి తెగులు చాలా ఉన్నాయి. ఇందులో చూస్తే మాత్రం చాలా రేరు లేదు, దీనిలో చాలా తక్కువ ఉంది. ఇది పెట్టడం వల్ల ఫార్మర్ కూడా చాలా కాస్ట్ తగ్గింది, పెట్టుబడి చాలా తగ్గింది. ఇది మంచి దిగుబడి వచ్చే రకం ఇది. సో మనం దాదాపుగా మన షాప్ నుంచి అయితే ఒక 200 ఎకరాలకి ఇవ్వడం జరిగింది. ఇందులో 3 టైప్స్ ఉంటాయి. ఒకటి సుమన్ అనేది 130 రోజుల పంట, వసంత్ వచ్చేసి 120 రోజుల పంట. దీనిలోనే హైబ్రిడ్ రకము 369 గోల్డ్ అనే రకం అది 140 డేస్, అది అత్యధిక దిగుబడి వచ్చే పంట. ఇంకా అందులో దీనివల్ల రైతులు పెట్టుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళకు దిగుబడి పెరుగుతుంది, పెట్టుబడి తగ్గుతుంది. దానివల్ల ప్రతి రైతు ఇది పెట్టుకోవాలని కోరుతున్నాము.
Thank you.